సహకార సంస్థల బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు తెలిపారు. కర్నూలు నగరంలోని పశు వైద్యశాలలో అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్షాప్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా దేశ తొలి హోంమంత్రి, తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్తో కలిసి ఎంపీ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సహకార సంస్థల బలోపేతం, రైతుల సంక్షేమంపై చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, వర్షాలతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం తరపున ఆదుకుంటామన్నారు. జిల్లాలలో కొర్రెలు, అరికలు, సాములు వంటి పంటలను రైతులు అధికంగా సాగు చేసే విధంగా ప్రభుత్వం ప్రోత్సహించడంతో పాటు వాటిని డీసీఎంఎస్ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోబోతుందని తెలిపారు.
ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు మనం చేసేటువంటి వ్యవస్థలో, మనం చేసేటువంటి కార్యక్రమంలో దాన్ని అన్వయించుకోవాలి. అందులో భాగంగానే ఇందాకనే వక్తలు చాలామంది చాలా రకాలుగా చెప్పారు డిసిసిబి గురించి. నేను ఎందుకంటే నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. వాస్తవంగా నేను బాల్య దశలో కూడా నా చిన్నతనంలో మా ఫాదర్ ఒక రైతే కాబట్టి ఆయన బుక్కులు తీసుకొని ఆ విత్తనాల కోసం పోతుంటే ఆయన వెంట పడినటువంటి వ్యక్తి నేను కూడా ఒకప్పుడు. ఆడపోయి లైన్లో పెట్టి ఆ పుస్తకాలను పెట్టి ఆ కోట ఇచ్చే వరకు గంటల తరబడి ఆడ కూర్చొని చూడడం జరిగినటువంటి సందర్భాలు నేను కోకలాలు చూశాను. ఎందుకంటే నాకు తెలుసా బాధలు ఎట్లుంటాయి, ఆ తక్కువ రేటుగా విత్తనాలు వస్తే కూడా వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు అవి దొరికితే. అటువంటి సంస్థలు ఈరోజు నేను ఒక ఎంపీ హోదాలో మన చైర్మన్ నాగేశ్వరరావు గారు పిలిస్తే ఇక్కడ వచ్చి కూర్చొని ఆ సంస్థ గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఆనాటి రోజులు గుర్తొస్తూ ఉన్నాయి నాకు. ఎందుకంటే నాకు ఎందుకంటే అది కళ్ళ కట్టినట్టు ఉన్నాయి కాబట్టి. ఇకపోతే మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లాకు ఎస్పెషల్లీ డిసిసిబి చైర్మన్గా నాగేశ్వరరావు యాదవ్ గారు రావడం ఒక అదృష్టం వాస్తవంగా. ఎందుకంటే ఇప్పటికే పలు దఫాలుగా మా దగ్గరికి వచ్చి ఆయన సంస్థ గురించి రకరకాలుగా చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను కూడా ముఖ్యంగా చెప్పేది ఏమంటే, అన్నగారు మా సొంతం కుటుంబంలో అన్నగారు ఆ విధంగానే మాకు నాగేశ్వరరావు యాదవ్ గారు ఈ పదవి రాకముందు కూడా అన్నకు ఏదో ఒకటి రావాలని చెప్పేసి మేము పరితపించిన వ్యక్తుల్లో మేము కూడా మొదటి వాళ్ళము. అయితే ఈ సంస్థను ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఇందాక చాలామంది చాలా సమస్యలు చెప్పారు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కర్నూలు పర్యటనలో భాగంగా రైతు మార్కెట్ని సందర్శించడం జరిగింది. అంటే మీకు తెలియని విషయం ఒకటి చెప్పాలి కాబట్టి ఈ సందర్భంలో ఆ రైతు మార్కెట్లో కొర్రలు అమ్మే వాళ్ళు కూడా ఒక చోట ఒక షాప్లో పెడతా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ఆ స్టాల్లోకి వెళ్ళి ఆ కొర్రలు పట్టుకుని చూడదు. ఎందుకంటే ఇందాక వారు కొర్రల గురించి చెప్పారు కాబట్టి దాని గురించి సందర్భం వచ్చింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారే స్వయంగా కొర్రలు పట్టుకుని ఈ విధంగా కొర్రలు మార్కెటింగ్ చేయాల్సిందే ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జీవన శైలిలో షుగర్ పేషెంట్స్ ఎక్కువైపోయినారు కాబట్టి మన పాత రోజుల మాదిరిగా అరికెలు, ఈ కొర్రలు, ఈ జొన్నలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. దీనిని పండించే దిశగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా ప్రొక్యూర్మెంట్ చేద్దామని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి వర్యులు మన కర్నూలు రైతు బజార్లో సీ క్యాంప్ సెంటర్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అంశాన్ని ఈరోజు చెప్పారు కాబట్టి ఈ అంశాన్ని ఈ కొర్రలు అయితేనేమి, అరికెలు అయితేనేమి, సజ్జలు అయితేనేమి, జొన్నలు అయితేనేమి, ఇవంతా ఒక స్టేట్మెంట్ తయారు చేసుకుని మనం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.